అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి మనందరం కూడా కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్నట్లయితే ఇది నా ఆరాధన కొడుకుని మనం ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, ఈ ఉదయకాల సమయంలో అయా మా మధ్యలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ నీ నామాన్ని స్తుతించుకుని నీ మాటల్ని మేము ధ్యానించుకుని చుండగా అయా వినుటకు సంసిద్ధమైన హృదయాలు ప్రతి ఒక్కరికి దయచేసి స్వీకరించి ఆ చొప్పున చేసే అనుభవాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. నీ వాక్యాన్ని మీరు వెల్లడి చేయండి. మీరు వెల్లడి చేస్తేనే అవి మాకు అర్థమవుతాయి ప్రభు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మిమ్మల్ని మేము ఆహ్వానిస్తూ మీ సన్నిధిని, మీ కృపని ఈ ఉదయకాల సమయంలో మేము కోరుకుంటూ ప్రతి విధమైన అపవాద ఆటంకాలు, డిస్టర్బెన్స్లన్నీ కూడా కొట్టివేసి నీకు మహిమకరంగా ఈ కూడిక జరిగించమడుగుచు యేసయ్య అతి పరిశుద్ధ నామంలో కూడికను ప్రారంభించుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. మరి కూడి వచ్చిన మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన కొద్ది నిమిషాలు మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఒక చిన్న పల్లవి, ఒక చిన్న చరణం పాడుకుని దేవుని స్తుతిద్దామండి. ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి కొనినా, సింహపు పిల్లలైనా కొదువ కలిగి ఆకలి గొనినా, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు. విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు. నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు. ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజు. ఆమేన్, ఆమేన్. మంచిది. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. మరి క్రమంగా మనం మొదటి కొరింథీ పత్రిక ధ్యానిస్తూ ఉన్నాం. నిన్నటి దినాన మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 1వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఏమంటున్నాడు పౌలు ఇక్కడ? ఆత్మ సంబంధమైన వరములను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు అన్నాడు. దాని గురించి నేను మీకు ఆత్మ సంబంధమైన వరములు అంటే ఏంటి, ఎలా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు, ఎలా మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తాడు అన్న విషయాల్ని మనం నిన్న చూసాం. అందులో ఒక భాగంగా యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో నుంచి జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మగా ఆయన మన జీవితాల్లో పనిచేస్తాడన్న విషయాన్ని మనం నిన్నటి దినాన్ని చూసాం. దాని కంటిన్యూస్గా యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో చూడండి, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ. చూడండి దేవుని వాక్యాన్ని, దేవుని ఆత్మ ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ అంట.
అంటే దేవుని ఆత్మ మనిషి జీవితంలో ఎలా పనిచేస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లోనికి వచ్చినప్పుడు, ఎప్పుడైతే ఆయన ఆలయముగా మనం మార్చబడి ఆయనకు నివాస స్థలముగా మన హృదయంలో చోటిచ్చి, ఎప్పుడైతే ఆయన వాక్యంతో మనం నింపుకొని మారు మనస్సు అనుభవం, రక్షణ అనుభవం, పశ్చాత్తాప అనుభవంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏదైతే మన పితరులైన ఆదామవ్వలు కోల్పోయారో మరలా దేవుడు తన పరిశుద్ధాత్మ చేత మనల్ని నింపి ఎటువంటి ఆత్మగా పనిచేస్తాడంట మన జీవితాల్లో? ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మగా. అంటే ఈ రోజున చూడండి మీరు, కౌన్సిలింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ దినాన భార్యాభర్తలకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు, యవనస్తులకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు, చిన్న బిడ్డలకి కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే అనేకమైన పరిస్థితుల వల్ల కుటుంబంలో అనేకమైన విషయాలు జరుగుతూ ఉన్నాయి. సో ఒకరినొకరు సరైన ఆలోచన చెప్పుకుని సరైన విధానంలో నడిచే తీరులో ఎక్కడా ఎవరూ లేరు. అయితే ఇక్కడ చూడండి, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మగా మనిషి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడంట. చూడండి, సొలొమోను కుమారుడైనటువంటి రెహబాము చాలా గొప్ప రాజ్యాన్ని కలిగి ఉన్నాడు. ఎందుకంటే సొలొమోను ఎంత మహిమతో పరిపాలించేశాడో మనం స్పష్టంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. అయితే సొలొమోను గారు చనిపోయిన తరువాత రాజ్యం రెహబాము దగ్గరికి వెళ్ళింది. రెహబాము దగ్గరికి వెళ్ళినప్పుడు అతడు ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ నిర్ణయం అతని భవిష్యత్తుని, అతని రాజ్య భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. అయితే రెహబాము ముందుగా సొలొమోను యొద్దనున్న పెద్దల దగ్గరకు వెళ్ళి ఆలోచన అడుగుతాడు. ఆలోచన పెద్దలు ఒక చక్కటి ఆలోచనని చెప్తారు. అయితే రెహబాము ఇంకా ఇంకొక ఆలోచన, సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంటే తన స్నేహితులైనటువంటి రెహబాము స్నేహితుల దగ్గరికి వెళ్ళి రెహబాము ఆలోచన అడుగుతాడు. ఇద్దరి ఆలోచనలు విన్న రెహబాము యవనస్తులైనటువంటి స్నేహితులైన వారి యొక్క ఆలోచనను స్వీకరిస్తాడు. చూడండి, ఆ కారణాన్ని బట్టి ఇజ్రాయేలు రాజ్యం రెండుగా చీల్చబడుతుంది. రెండు గోత్రాలు రెహబాము కింద, 10 గోత్రాలు యెరోబాము రాజు కిందకి వెళ్ళిపోతుంది. చూడండి, ఒక చిన్న ఆలోచన, ఒక చిన్న నిర్ణయం మనిషి జీవితాన్ని ఎంత ప్రభావితం చేస్తూ ఉంది. చూడండి, నయోమి యొక్క నిర్ణయం, నయోమి యొక్క ఆలోచన, లేదా అతని యొక్క భర్త అయినటువంటి ఎలీమెలెకు యొక్క ఆలోచన, ఒక చిన్న నిర్ణయం అతని కుటుంబాన్ని ఎంత ప్రభావితం చేసింది.
కొన్నిసార్లు మన చిన్న చిన్న నిర్ణయాలే మన భవిష్యత్తుని ఎంతో ప్రభావితం చేస్తాయి, మన కుటుంబాలను ఎంతో ప్రభావితం చేస్తాయి. That's why ఆయన ఆలోచనకర్తగా ఉంటాడని యేసుక్రీస్తు ప్రభువారే స్వయంగా చెప్పాడు. ఏమన్నాడు? నేను వెళ్ళి మీకు ఒక ఆలోచనకర్తను పంపిస్తానన్నాడు. ఆయన వచ్చి మీ జీవితాల్లో ఆలోచనిస్తాడు. కౌన్సిలర్ అనే పేరు రాయబడింది ఇంగ్లీష్లో. కౌన్సిలర్ అంటే ఇప్పుడు యవనస్తులకి కౌన్సిల్ జరుగుతూ ఉంది, భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చినప్పుడు కౌన్సిల్ జరుగుతూ ఉంది. సో అట్లాగే పరిశుద్ధాత్మ దేవుడు మనిషి జీవితంలో ఒక కౌన్సిలర్గా ఉంటాడంట. హల్లెలూయా. సో వీటన్నిటిని మనం స్కిప్ చేసేసి ఎక్స్టర్నల్ బాహ్య సంబంధంగా కనపడే వాటి మీదనే మనం ఫోకస్ చేయకూడదు. ప్రజలు అలా చేస్తూ ఉన్నారు యాక్చువల్గా పరిశుద్ధాత్మ గురించి తప్పుగా అర్థం చేసుకుంటూ. పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో చేసే కార్యాలు ఏంటయ్యా అంటే, ఆయన ఒక కౌన్సిలర్గా ఉంటాడు. కౌన్సిలర్ చక్కటి నిర్ణయాలు తీసుకుంటాడు. చూడండి, రూతు ఒక నిర్ణయం తీసుకుంది, నయోమి కూడా ఒక నిర్ణయం తీసుకుంది. నయోమేమో మోయాబు వెళ్ళటానికి నిర్ణయం తీసుకుంటే, రూతు మోయాబును వదిలిపెట్టడానికి నిర్ణయం తీసుకుంది. కొన్ని సందర్భాలలో కొన్నిటిని మనం వదులుకోవాలంటే మనసు ఒప్పదు, శరీరం ఒప్పుకోదు. కానీ ఆ నిర్ణయమే మన భవిష్యత్తుకి నాంది పలుకుతుంది. అందుకనే ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ఏముంటుందంటే, పరిశుద్ధాత్మ దేవుని మన జీవితాల్లోకి ఆహ్వానించుకోవాలి. ఆయన వాక్యం ఏమంటుంది? మత్తయి సువార్తలో మనం వింటాం కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేని గురించి అడగమన్నాడు అసలు యాక్చువల్గా అక్కడ పోర్షన్లో? లూకా సువార్తలు కానీ మత్తయి సువార్తలు కానీ ఇదే రిపీటెడ్గా మాట రాశారు కదా. అసలు దేని గురించి యేసుక్రీస్తు ప్రభువారు అడగమన్నాడంటే, ఇదిగో పరలోకమందున్న మీ తండ్రిని పరిశుద్ధాత్మను గురించి మీరు అడిగితే ఆయన నిశ్చయంగా ఆయన మీకు అనుగ్రహిస్తాడని చెప్పి దేవుని వాక్యం చూస్తుంది. అంటే మనం ఎప్పుడైతే నాకు ఆలోచనకర్తగా మీరు రండి పరిశుద్ధాత్మదేవా అని ఎప్పుడైతే మనం అడుగుతామో, ఆయనంట మన జీవితాల్లో ఆలోచనకర్తగా పనిచేస్తాడంట. ఈ దినాన దేవుని ఆలోచనను ఎంతోమంది తృణీకరిస్తూ ఉన్నారు. సొంత నిర్ణయాలను, భావోద్రేకాల ద్వారా వచ్చిన నిర్ణయాలకి ఎక్కువ చోటు ఇస్తూ ఉన్నారు. కరువు వచ్చేసింది, ఇక మనం ఇక్కడ బ్రతకలేం అని ఎలీమెలెకు ఎప్పుడైతే ఆలోచన చెప్పాడో, నయోమి దానికి సహకరించింది. కరువు వచ్చింది, కానీ మిగతా వారందరూ పోషించబడుతున్నారు కదా, మనం ఎందుకు పోషించబడం, మన దేవుడు ఎందుకు మనల్ని పోషించడు అన్న ఒక ఆలోచనని మీద కేంద్రీకృతం కాలేకపోయారు ఎలీమెలెకు నయోమి. కానీ రూతు అలా కాదండి. రూతు యొక్క నిర్ణయం ఎలా ఉంది? ఇదిగో నేను నా పుట్టింటి వారి దగ్గర ఉంటే క్షేమం, కానీ నేను నా అత్తతో వెళితే నేను బంధించబడినట్లుగా అయిపోతాను కదా, కనుక నేను ఇక్కడే ఉంటాను అన్న నిర్ణయాన్ని రూతు తృణీకరించి తన అత్తతోనే వెళ్ళటానికి ఇష్టపడింది. సో ఇప్పుడు చెప్పండి, నయోమి ఆలోచన సరైనదా, రూతు ఆలోచన సరైనదా అంటే ఈ సందర్భంలో నయోమి ఆలోచన కన్నా కూడా రూతు యొక్క ఆలోచన చాలా ఉత్తమమైనదిగా ఉంది. సో మీకు నాకు ప్రతి ఒక్కరికి కూడా ఆలోచనకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహాయం మనకు అవసరం. దాని కొరకు మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మదేవా, నాకు ఆలోచనకర్తగా మీరు ఉండరా అంటే ఆయన నిశ్చయంగా మనకు అనుగ్రహించబడతాడు. ఆమేన్. సెకండ్ మనం పార్ట్ చూసినట్లయితే 11:2 ఏమనుంది? ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మగా మన జీవితాలు పనిచేస్తాడంట. యెషయా గ్రంథం 11:2 అంటే బలమిచ్చే ఆత్మగా ఎందుకు పనిచేస్తా ఉన్నాడు? చాలా సందర్భాల్లో మరి మీరు ఎరుగుదురో, మీ స్వయ అనుభవం కూడా ఉండి ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే దేవుని వాక్యం ఉంటుందంటే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు అని వాక్యం ఉంది. అంటే ప్రార్థనలో మనం బలహీనులమండి, ఆత్మీయతలో భక్తిలో మనం బలహీనులం. చూడండి, లోక విషయాల్లో మనం బలవంతులుగా ఉంటున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో టాలెంట్ ఉంటుంది మనకి, దేవుడు ఇస్తాడు కొన్ని విషయాల్లో జ్ఞానాన్ని. అయితే ఈ ప్రార్థన దగ్గరకు వచ్చేసరికి, భక్తి దగ్గరకు వచ్చేసరికి ఏమవుతున్నాం? బలహీనమైపోతున్నాం. వాక్యమే ఉంటుంది, అటువలే ఆత్మ మన బలహీనత చూచి. 4 రోజులు చేద్దాం అనుకుంటాం, 4 రోజులేమో మనం బలహీనమైపోతాం. 4 రోజులు నేను గట్టిగా వాక్యం చదువుకోవాలనుకుంటాం, 4 రోజులేమో బైబిలే మనం తీయం. కంటిన్యూగా నేను ప్రార్థన చేసుకుందాం అనుకుంటాం, కానీ ఏదో ఒక విధమైన పరిస్థితులు, ఏదో ఒక విధమైన బలహీనతలు, కుటుంబ విషయాలు అవన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయి? మన ప్రేయర్ లైఫ్ని డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాయి, మన ఆత్మీయ జీవితాన్ని డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటాయి. ఒక క్రమమైన జీవితంలో మనం కొనసాగటానికి ఎన్నో ఆటంకాలు, అవునా కదండి? ఒక క్రమమైన భక్తిలో, ప్రార్థన అనుభవంలో, వాక్య అనుభవంలో మనం వెళ్దాం అనుకుంటాం, కానీ బలహీనమైపోతూ ఉంటాం. కొన్నిసార్లు శరీరం సహకరించక, కొన్నిసార్లు ఇంట్లో పరిస్థితులు సహకరించక, కొన్నిసార్లు సమయం లేక. ఈ కారణాన్ని బట్టి దేవుని యొక్క లేఖనం చెప్తుంది, ఆ ఆత్మ మన బలహీనతను చూచి. ఏంటండి ఆత్మ ఏం చేస్తా ఉన్నాడు? మన బలహీనతను చూచి మనం ఎలా ప్రార్థన చేయాలో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తా ఉన్నాడంట. Praise God, దేవునికి స్తోత్రం. అందుకని దేవుని ఆత్మ మన జీవితాల్లోకి వచ్చినప్పుడు బలము ఇచ్చే ఆత్మగా పనిచేస్తాడంట. దేవుని ఆత్మ మన జీవితాల్లోకి వచ్చినప్పుడు బలపరిచే ఒక ఆత్మగా, ప్రార్థన చేయుటలో, వాక్యము ధ్యానించుటలో, ఒక క్రమమైన పరిశుద్ధమైన భక్తిని జీవించుటలో ఒక బలపరిచే ఆత్మగా పనిచేస్తాడంట. Praise God, దేవునికి స్తోత్రం. సో దాన్ని మనం ఇన్వైట్ చేసుకోవాలి.
ఆ ఆత్మదేవుణ్ణి మన జీవితాల్లోకి ఇన్వైట్ చేయాలి. దేవా, నాకు ప్రార్థన నడిపింపు రావట్లేదు, నేను ఒక క్రమమైన భక్తిని చేయలేకపోతున్నాను, నేను ఒక క్రమమైన వాక్య పఠనాన్ని చేయలేకపోతా ఉన్నాను, ఇదిగో ఈ విషయంలో నేను బలహీన అయిపోతా ఉన్నాను, పరిశుద్ధత విషయంలో ఇది చేయకూడదు అనుకుంటున్నాను కానీ అదే చేస్తా ఉన్నాను. పౌలు అన్నాడు కదా, నేనేది చేయకూడదని అనుకుంటున్నాను, చేయగోరని కీడునే నేను చేయుచున్నాను, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను అని చెప్తా ఉన్నాడు. సో పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లోకి వస్తే, ఆయన మన జీవితాల్లోకి ఆహ్వానిస్తే, ఆయన మనల్ని బలపరిచే ఒక ఆత్మగా ఉంటాడంట. హల్లెలూయా. సంసోను లోక విషయాల్లో పడిపోయి బలహీనుడైపోయాడు. ఎందుకంటే మాట్లాడితే పెళ్ళి పెళ్ళి అంటాడు, మాట్లాడితే లోకం చుట్టూ తిరుగుతాడు, నాజీరు చేయబడ్డాడన్న ఒక స్పృహ లేదు ఆయనకి, సంసోనికి. సడన్గా ఫిలిష్తీయులు చుట్టుముట్టేశారు. ఎప్పుడైతే ఒక్కసారిగా ఫిలిష్తీయులు చుట్టుముట్టారో ఆయనలో కలవరం వచ్చేసేసి ప్రార్థన చేస్తాడు సంసోను, ప్రభువా, నేను వీరి వల్ల నేను చచ్చిపోకూడదు, నీ ఆత్మచేత నన్ను నింపంటే దేవుడు తన ఆత్మచేత బలపరిచాడు సంసోను. ఒక దవడ ఎముకతో 1000 మందిని హతం చేసినట్లుగా దేవుని యొక్క లేఖనంలో మనం చూస్తా ఉన్నాం. ఆ క్షణం వరకు అతని మనసు దేవునిలో కుదురుగా లేదు. ఆ క్షణం వరకు అతడు ఒక లక్ష్యం కలిగి లేడు, నాజీరు చేయబడ్డాడు. కానీ అతని జీవితంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని సంసోను అడుగుతాడో దేవుడు తన ఆత్మ బలం చేత నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఈరోజు మనకు అటువంటి బలం కాదు, కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న బలం ఎటువంటిది? మనం ఒక స్థిరమైన, ఒక క్రమమైన భక్తిని కలిగి ఉండటంలో దేవుడంట ప్రార్థించే ఒక ఆత్మగా మన జీవితాల్లో పనిచేస్తాడంట. మన చేత ప్రార్థన చేపించే ఆత్మగా పనిచేస్తాడంట. హల్లెలూయా. ఇన్వైట్ చేద్దాం మనం మన ప్రార్థనలో, మన అనుదినంలో, అయ్యా నాకు ఈ దిన నీ సహకారం కావాలి. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగుల చేత విజ్ఞాపన చేయిస్తాడంట మన చేత. కొన్నిసార్లు 5 నిమిషాలు చేయటమే మనకు కష్టంగా అనిపిస్తుంది కదా. కొన్నిసార్లు ఎప్పుడైతే దేవుని ఆత్మ నడిపింపు మన జీవితాల్లో ఉంటుందో మనం గంటలు గంటలు దేవుని సన్నిధిలో గడుపుకోవడానికి అవకాశం ఉంటుంది. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి జీవితంలోకి వస్తే ఆయన ఎలా పనిచేస్తాడంట? ప్రార్థన చేయించే ఆత్మగా పనిచేస్తాడు. మన పక్షంగా ప్రార్థించే ఆత్మగా ఉంటూనే మన చేత ప్రార్థన చేయిస్తాడంట. రెండు పనులు, మన పక్షంగా చేస్తాడు, ఎట్ the same time మన చేత చేయిస్తాడు. ఆయన ఇన్వైట్ చేయాలి. ఈ క్రియని మనం, ఈ పనిని మనం పరిశుద్ధాత్మ దేవుని అలా ఆహ్వానించుకోగలుగుతున్నామా? అలా మనం ఆహ్వానిస్తే ఆయన మన జీవితాల్లోకి వస్తాడు. మన చేత తండ్రికి ఎలా యుక్తముగా ప్రార్థన చేయాలో మీకు తెలుసా అండి? దేవుడు తానిచ్చిన మాటలో కట్టుబడిపోయి ఉంటాడు. వేరేగా చెప్పట్లేదు, ఎందుకంటే దేవుడు ఒక వాగ్దానం చేశాడంటే ఆ మాటకు ఆయన కట్టుబడి ఉంటాడు.
దేవుని మనసెరిగిన పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఏం చేస్తాడంటే వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రార్థన చేయించే విధంగా చేస్తాడు. చూడండి, ఎప్పుడైతే మోషే ఒక ప్రార్థన చేస్తాడు, ఏమంటున్నాడు? అయ్యా, నీ జనాంగాన్ని నువ్వు వదిలిపెడతావా? నీ జనాంగాన్ని ఒక దినమనే హతం చేసి నా ద్వారా సంతానాన్ని ఇస్తానంటున్నావు. మరి అన్యులు ఏమంటారు? అన్యులు నీ ఘనమైన నామాన్ని ఏమని చెప్పుకుంటారు అని ఎప్పుడైతే ఆ మాటని మోషే పలికాడో, దేవుడు తానిచ్చిన మాటకి కట్టుబడి ఉంటాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో నువ్వు చేసిన వాగ్దానం ఏది అని ఎప్పుడైతే వాగ్దానాన్ని క్యోట్ చేసి మనం అడుగుతున్నామో, ఆ వాగ్దానానికి ఆయన ఒడంబడికలో ఉన్నాడు కనుక ఖచ్చితంగా ఆ ఒడంబడికకి ఆయన కట్టుబడి ఉంటాడు. హల్లెలూయా. అందుకనే తిమోతితో పత్రికలో పౌలు అన్నాడు, మనము నమ్మతగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడు. అంటే ఏం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే, మనము ఏ మాట ఎత్తిపట్టి ప్రార్థన చేయాలో ఆ మాటని, ఆ ఉచ్చారణని మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. సో ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు 430 సంవత్సరాల తర్వాత కూడా ఏ మాట ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారంటారు? ఏ నిరీక్షణ కలిగి మమ్మల్ని బయటికి తీసుకురా అని అడుగుతున్నారు? ఏ నిరీక్షణ, దేన్ని బట్టి, దేన్ని ఆధారం చేసుకుంటున్నారు? Because దేన్నో తెలుసా అండి, అబ్రహాముతో దేవుడు చేసిన మాటను బట్టి. 430 సంవత్సరాల క్రితం ఇచ్చిన దేవుని మాటని తర్వాత వచ్చిన ఇజ్రాయెల్ తరం ఏం చేస్తా ఉన్నారంటే ఎత్తిపట్టి అడుగుతున్నారు, విడిపిస్తానని వాగ్దానం చేశావే. హల్లెలూయా. అది పరిశుద్ధాత్మ ద్వారానే మనం అడగగలుగుతాం. లేకపోతే శరీరానుసారమైన దుఃఖం వచ్చి ఊరినే ఏడుస్తామే తప్ప, మన శరీరానుసారమైన దుఃఖంతో మనం ప్రజెంట్ చేసుకుంటాం తప్ప దేవుని దగ్గర ఆత్మ సంబంధమైన దుఃఖాన్ని, ఆత్మానుసారమైన దుఃఖాన్ని కలిగి ఉండం. చూడండి, వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి అన్న ఆ నేర్పరితనం ఆత్మ ద్వారానే కలుగుతుంది. రిమెంబర్, ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. దేవుడు తానిచ్చిన మాటకి ఆయన కట్టుబడి ఉంటాడు. అది ఏ పరిస్థితి అయినా సరే, అది ఎలాంటి చెయ్యి దాటింది అన్నా సరే, దేవుడు తానిచ్చిన మాటకి ఆయన కట్టుబడి ఉంటాడు కనుక ఆ మాటని ఎత్తిపట్టి ఎప్పుడైతే ఇజ్రాయెల్ ప్రజలు ప్రార్థన చేశారో, దేవుని వాక్యం అంటా ఉంది, దేవుడు ఆ మాటకి కట్టుబడి వారి జీవితాల్లో వారిని విడిపించటానికి దేవుడు మోషేని, అహరోనుని, వారందరినీ దేవుడు వాడుకున్నట్లు మనం చూస్తాం. సో పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఎలా పనిచేస్తాడు? బలపరిచే ఆత్మగా పనిచేస్తాడు. ఏ విషయాల్లో బలపరుస్తాడు? మన చేత విజ్ఞాపన చేయించే ఒక ఆత్మదేవునిగా, మన చేత గంటల తరబడి దేవునితో గడిపే ఒక ఆత్మదేవునిగా, మన చేత వాక్యాన్ని పఠించే ఒక పరిశుద్ధాత్మ దేవునిగా మన జీవితాల్లో పనిచేస్తాడు.
హల్లెలూయా. ఎందుకంటే మనకున్న మనం ఇట్లా అనేకులు అంటూ ఉంటారు, ఇది మనం శరీరంలో ఉన్నాం కానీ నిజమే, యాక్చువల్గా ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని ప్రభువే చెప్పారు కదా. గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తా ఏమన్నాడు? ఆత్మ సిద్ధమే. లోపల ఆలోచన ఉండొచ్చు, లోపల కోరిక ఉండొచ్చు, దేవుని విషయాల్లో నేను ఎదగాలి, ఆత్మీయంగా నేను ఎదగాలి అని. కానీ శరీరం సహకరించదు. కొన్నిసార్లు శరీరం బద్ధకాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది కదండి. మనకున్న పరిస్థితులను బట్టి, మన శారీరక శ్రమని బట్టి శరీరం సహకరించదు కొన్నిసార్లు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటండి? మనల్ని బలపరిచే దేవుడిగా ఉంటాడంట. హల్లెలూయా. ఎక్కడ మనం బలహీనులమో అక్కడ మనం బలపరుస్తాడంట. ఏ విషయంలో మనం బలహీనం అవుతున్నామో అవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని మనం తీసుకోవాలి. ఇలా అడగాలి. జస్ట్ ఆయన మనతో స్పందించే ఒక స్నేహితుడిగా మన జీవితాల్లో కనపడతాడు. నన్ను బలపరచు, ఈ విషయంలో నేను బలహీన అవుతున్నాను, ఈ విషయంలో నేను బలహీనరాలు అవుతున్నాను. ఎప్పుడైతే మనం అలా ప్రార్థన చేయడానికి మనం అలవర్చుకుంటామో పరిశుద్ధాత్మ దేవుడు ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మగా మన జీవితాల్లోకి ప్రవేశిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. సో మనం ఇన్వైట్ చేద్దామా? ఆయన పని ఏంటి ఇప్పుడు? పరిశుద్ధాత్మ దేవుని యొక్క పని ఏంటండి? ఆలోచన బలములకు ఆధారముగు ఆత్మ. ఒక పక్క నుంచి మనకు ఆలోచన ఇస్తాడు, చక్కటి నిర్ణయాలు తీసుకుంటానికి ఆయన కార్యం జరిగిస్తాడు. రెండవ పక్క ఏ విషయాల్లో మనం బలహీనం అవుతున్నాం, సపోజ్ ఒక నిర్ణయం తీసుకున్నాం, ఈ రోజు నుంచి నేను ప్రతిదినం ప్రార్థన చేసుకోవాలి, ఈ రోజు నుంచి నేను వాక్యం చదవాలని ఒక నిర్ణయం తీసుకున్నాను అనుకుంటాం. కొన్నిసార్లు చేస్తాం, కొన్ని రోజులు చేస్తాం, కొన్ని రోజులు ఆపేస్తాం. కొత్త సంవత్సరం రాగానే ఏమనుకుంటాం, మనుషుల ఆలోచన ఎలా ఉంటాయండి? కొత్త కొత్త నిర్ణయాలు వస్తాయి. కానీ ఎన్ని రోజులు కొనసాగిస్తారు దాన్ని? ఎన్ని రోజులు జరిగిద్ది అది? 4 రోజులు చేస్తాం, 4 రోజులు ఏదో పని రాగానే ఒక రోజు అయిపోద్ది. ఆ ఒక రోజుని బట్టి ఇంకెన్నో రోజులు ఆగిపోతూ ఉంటాయి. అవునా కాదా? ఇది అందరి అనుభవాలే కదా ఇవన్నీ. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంట, మనలో నివసించి ఆయన మన జీవితాల్లో చోటిచ్చినప్పుడు, ఆయన మన జీవితాల్లో ఒక ఆలయముగా మన బ్రతుకులను మనం మార్చుకుని ఆయనకి చోటిచ్చినప్పుడు అంట, ఆయన మన జీవితాల్లోకి వచ్చంట నివసించి మనల్ని ఒక ఆలోచన చెప్పి మనం ఏ ఏ విషయాల్లో బలహీనం అవుతున్నామో ఆయా విషయాల్లో ఒక బలపరిచే ఆత్మగా ఉంటాడు. ఇది వరం అండి, ఎవరికో వచ్చేది కాదు ఇది. ప్రతి వ్యక్తికి యోవేలు చెప్తున్నాడు, అంత్య దినముల యందు మనుష్యులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తానంట. ఇది మాకెందుకు ఇస్తాడండి దేవుడు, మేమంత కాదండి అని మనం తక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో మనం అడిగితే ఆయన ఆత్మని వాగ్దానంగా చేశాడు, ఆయన వరముగా మన జీవితాల్లో అనుగ్రహించాడు. ఏ విధంగా పనిచేస్తాడు వచ్చి అంటే ఇలా పనిచేస్తాడని మనం చెప్పుకుంటాం. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా ఈ విషయమై? ఒక నిమిషం మన ఆత్మీయ అభివృద్ధి కొరకై మనం ప్రార్థన చేద్దాం. కొంతమంది ప్రార్థనలు లక్షలు పెడుతున్నారు, తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. Thank you Yesayya, నీకు స్తోత్రం. తదనంతరం నేను రాసుకుంటాను, ప్రేయర్ అయిన తర్వాత అప్పుడు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. మొదటగా ఆత్మీయ అభివృద్ధి కొరకు మేము నీ సంధిలో వస్తున్నాం ప్రభా. నువ్వు ఆలోచన ఇచ్చే ఆత్మగా, బలపరిచే ఆత్మగా మా జీవితాల్లో ఉంటానని వాగ్దానం చేశారు. అయ్యా, ఈ ఉదయకాలంలో లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆలోచననివ్వండి. వారు కుటుంబ విషయాల్లో కావచ్చు, ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వారికి ఇవ్వబడిన బాధ్యతల విషయాల్లో కావచ్చు, సరైన ఆలోచన. ఎందుకంటే నీ వాక్యం అంటుంది, ఆలోచన చెప్పువారుండుట రక్షణకరం అన్నాడు. అయితే తప్పైన ఆలోచనలు చేయటం, తప్పైన ఆలోచనల్లో పడిపోవటం వల్ల ఎంతోమంది నష్టపోతా ఉన్నారు ప్రభా. నీ బిడ్డలకు ఒక చక్కటి ఆలోచన, ఒక కౌన్సిలర్గా నీ బిడ్డల జీవితాల్లో ఉండండి. ఎస్పెషల్లీ యవ్వన బిడ్డల జీవితాల్లోకి మీరు ప్రవేశించండి అయ్యా. ఒక చక్కటి ఆలోచనకర్తగా మీరు వారి జీవితాల్లో పనిచేయండి. రెండవది, ఆత్మీయ అభివృద్ధిలో భాగంగా అనేక సందర్భాల్లో మేము ప్రార్థించాలనుకుంటాం, వాక్యాన్ని ధ్యానించాలనుకుంటాం, పరిశుద్ధంగా మా బ్రతుకుల్ని కాపాడుకోవాలనుకుంటాం. అయితే అనేక విషయాలు మేము బలహీనం అవుతూ ఉంటాం. నిజమే, మేము ఒప్పుకుంటున్నాం మా బలహీనతని. మేము ఎక్కడ బలహీనలమో పౌలు అన్నట్లు నా బలహీనతల యందు నీ కృప పరిపూర్ణమగుచున్నదని చెప్పి నీ వాక్యం చెప్తాం. ఎక్కడ నీ బిడ్డలు బలహీనమవుతున్నారో అక్కడ ఆయా విషయాల్లో, ఆయా పరిస్థితులలో నీ బిడ్డల్ని బలపరచండి, ఆత్మీయంగా వర్ధిల్లింపచేయండి. ఆత్మ సంబంధమైన వరముల కొరకు ఒక తృష్ణని నీ బిడ్డల జీవితాలు ఏర్పాటు చేయండి. అటువంటి ఆకలిని, ఆత్మ కొరకైన ఒక ఆకలిని ప్రతి ఒక్కరి హృదయాల్లో రేపండి ప్రభువా, నీకు స్తోత్రం. ఇదేమి కొంతమంది వ్యక్తులకేం కాదు ప్రభువా, మీరు వాగ్దానంగా ఇచ్చారు, బహుమానంగా ఇచ్చారు, వరముగా ఇచ్చారు. నీ బిడ్డల జీవితాల్లో అటువంటి ఆకలిని, అటువంటి కోరుకునే విధానాన్ని నీ బిడ్డల జీవితాలు కలిగి ఆత్మీయంగా ప్రతి బిడ్డని వర్ధిల్లింపచేయండి. మీరు వారి హృదయాల్లో నివసించి మీరు వారిని ఒక ఆలయముగా మార్చుకొని ఆలోచనలు చెప్పండి, బలపరచండి. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగుల చేత విజ్ఞాపనమును నీ బిడ్డల జీవితాల్లో మీరు జరిగించుకోమడుగుచున్నా ప్రభా. కృప కలిగిన హస్తాలకి లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవిస్తూ, అనునిత్యము ఎంతోమంది ప్రార్థనా వస్తువులు పెడతా ఉన్నారు. వారందరినీ నీ పాదాల దగ్గరికి తీసుకొస్తున్నా, నీ పాదాల దగ్గరికి తీసుకొస్తా ఉన్నా. వారికి ఉన్న సమస్యలు, వారికి ఉన్న బలహీనతలు, వారికి ఉన్న అనారోగ్యాలు, వారి బిడ్డల చదువులు, వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి పనులు, వారి లెక్కల కష్టార్జితం, యేసయ్యా వారి జీవితాలు జరగాల్సిన వివాహాలు, కోర్టు కేసులు, దేవానికి స్తోత్రాలు నీ పాదాల దగ్గరికి తీసుకొస్తున్నా. మూయబడిన గర్భములు దేవా నీ దగ్గరికి తీసుకొస్తా ఉన్నాం అయ్యా, మీరు దర్శించండి. చిన్న బిడ్డల్ని, బాలింతల్ని జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి.
కుటుంబాల్లో సమాధానం లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఒక్కసారి నీ కరుణగల హస్తాన్ని చాపండి దేవా, ఒక్కసారి నీ కరుణగల హస్తాన్ని చాపండి దేవా, నీకు స్తోత్రాలు. ఆత్మీయంగా వర్ధిల్లింపచేయండి అయ్యా, నీకు వందనాలు. ఏ విషయాల్లో నీ బిడ్డలు బలహీనలు అవుతున్నారో ఆ విషయాలన్నింటిలో కూడా నీ బిడ్డలను బలపరచండి. కృపగలిగిన హస్తాలకి నీ బిడ్డలందరిని అప్పగించుకుంటూ ఉన్నాం ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో జరుగుతున్న ఈ కూడికను కూడా మీరు ఆశీర్వదించి ఈ దినమంతా కూడా నీ కృపా కాపుదల రాకపోకల్లో క్షేమం దయచేయండి. పనులన్నీ సఫలపరచండి. ప్రత్యేకించి కీడు నుండి తప్పించండి. అకాల మరణాల నుంచి నీ బిడ్డలను తప్పించండి. కీడు నుండి తప్పించండి. శోధకుడి నుంచి తప్పించండి ప్రభువా, నీకే స్తోత్రాలు. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపించుకుంటూ మా మనవులన్నింటినీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని కృప, దేవుని సమాధానం మనకి మన కుటుంబాలకి సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మరలా రేపు మార్నింగ్ 5 to 5:30 దేవుని యొక్క సన్నిధిలో మనం కలుసుకుందాం, వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Thank you అండి. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. ఆమేన్.